జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
సిఐటియు ఐదవ రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయాలని ఇల్లందకుంటలో కరపత్రాల ఆవిష్కరణ. రామభద్ర స్వామి సాక్షిగా చెక్ డ్యాంపై బీఆర్ఎస్ అసత్య ప్రచారాలు. హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. చెక్ డ్యాం ఇసుక మాఫియా పేల్చిందని తెలిసినా చర్యలు తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం. మున్సిపల్ మాజీ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు. స్థానిక సంస్థల ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలి. ఎస్ఐ ఆవుల తిరుపతి. జమ్మికుంట అయ్యప్ప స్వామి దేవాలయంలో కొనసాగుతున్న నిత్యాన్నదానం. వీణవంక మండల కేంద్రానికి చెందిన గులాం రిజ్వాన్ గుండెపోటుతో మృతి చెందగా 108 జీవీకే సంస్థ ఆర్థిక సహాయం. కోరపల్లి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడు 27 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పర్యావరణ పరిరక్షణ చెట్ల యొక్క ప్రాముఖ్యత తెలుపుతూ విద్యార్థుల చేత చెట్లు నాటిన మండల విద్యాధికారి.